ఈరోజు మధ్యాహ్నం నుంచి కూడా ఒక్కసారిగా వాతావరణంలో మార్పులు చోటు చేసుకున్నాయి. ఒకటి ఛత్తీస్గఢ్ ప్రాంతంలో ఏర్పడినటువంటి ఉపరితల ఆవర్తనం కావచ్చు, మరొకటి క్యుములోనింబస్ మేఘాల ప్రభావంతో థండర్స్టార్మ్ యాక్టివిటీ ఏర్పడి హైదరాబాద్ తో పాటుగా రాష్ట్రంలోని పలు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షం కూడా నమోదైనటువంటి విషయం మనందరికీ కూడా తెలుస్తుంది. ప్రజెంట్ హైదరాబాద్ నగరంలో మాత్రం దాదాపుగా రెండు గంటల పాటు కూడా ఎడతెరిపి లేకుండా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలతో పాటుగా పలు చోట్ల భారీ వర్షాలు కురిసినటువంటి పరిస్థితి కూడా మనకు కనిపిస్తా ఉంది. ఒక్కసారి మనము చూడొచ్చు. అంటే ప్రజెంట్ మనం ఆ ఏప్రిల్ నెల అటు ఏదైతే మూడవ తారీఖులో ఉన్నామో ఈ ఈ రోజు మధ్యాహ్నం నుంచి కూడా కురిసినటువంటి వర్షంతో హైదరాబాద్ నగరంలోని పలు ప్రాంతాల్లో పలు లోతట్టు ప్రాంతాలు జలమయమైనటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాము. ఒకసారి ఏ ప్రాంతాల్లో ఎంతెంత వర్షపాతం నమోదైందన్న అంశానికి సంబంధించి కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒకసారి హైదరాబాద్ హిమాయత్ నగర్ లో దాదాపుగా ఏడు పాయింట్ ఐదు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. మరో పక్క అటు చార్మినార్ ప్రాంతంలో చూస్తే మాత్రం దాదాపుగా ఏడు పాయింట్ రెండు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. దాంతో పాటుగా అటు షేక్పేటలో చూస్తే మాత్రం ఏడు పాయింట్ ఒకటి సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. దాంతో పాటుగా అంబర్పేటలో ఏడు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. దాంతో పాటుగా హైదరాబాద్ నగరంలోని అన్ని చోట్ల కూడా ఏడు సెంటీమీటర్ల నుంచి దాదాపుగా రెండు సెంటీమీటర్ల వరకు కూడా వర్షపాతం నమోదైనటువంటి పరిస్థితి కూడా మనం చూస్తా ఉన్నాము. అటు ఆ హైదరాబాద్ తో పాటుగా రాష్ట్రంలోని పలు జిల్లాల్లో వర్షాలు నమోదైనటువంటి పరిస్థితి కూడా ఒకసారి మనం చూద్దాం చూడొచ్చు. పలు జిల్లాల్లో కూడా చూస్తే మాత్రం భారీ వర్షపాతం నమోదైనటువంటి పరిస్థితి కూడా మనకు కనిపిస్తా ఉంది. ఆ ఏదైతే ఆ మేడ్చల్ మల్కాజ్గిరి కావచ్చు, అటు నిర్మల్ కావచ్చు, ఆదిలాబాద్ కావచ్చు, సంగారెడ్డి కావచ్చు, వికారాబాద్ కావచ్చు, ఈ ప్రాంతాల్లో కూడా మెదక్ కావచ్చు, ఈ ప్రాంతాల్లో కూడా పలు చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలతో పాటుగా దాదాపుగా ఎనిమిది సెంటీమీటర్లకు పైగా కూడా వర్షపాతం నమోదైనటువంటి పరిస్థితి కూడా మనకు కనిపిస్తా ఉంది. హైదరాబాద్ ప్రాంతం అటు నాంపల్లి కావచ్చు, దాంతో పాటుగా కోటి కావచ్చు, అబిడ్స్ కావచ్చు, హిమాయత్ నగర్ కావచ్చు, అమీర్పేట్, ఇట్లా అన్ని నగరంలోని ప్రధాన ప్రాంతాలన్నింటిలో కూడా ప్రధాన కూడలలో కూడా నీరు అనేది రోడ్డు మీద నిలిచినటువంటి పరిస్థితి కూడా మనకు కనిపిస్తా ఉంది. అటు జిహెచ్ఎంసీ అధికారులు కూడా ఏదైతే నీటిని బయటకు పారదోలడానికి పనిచేసినటువంటి విషయం కూడా మనందరం కూడా చూస్తా ఉన్నాము. విజువల్స్ లో కూడా పలు ప్రాంతాల్లో ట్రాఫిక్ జామ్ భారీగా ఏర్పడింది. ఆ వాహనాలు చాలా స్లోగా ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాము. నిన్ననే SAMAYAM TV కూడా హెచ్చరించినటువంటి పరిస్థితి మనం చూస్తాము. ఐఎండి ఏదైతే హెచ్చరికలు జారీ చేసింది, అటు SAMAYAM TV ద్వారా కూడా అటు ప్రజలను అలర్ట్ చేసినటువంటి విషయం కూడా మనం చూస్తా ఉన్నాము. రేపు వర్షం ఉండకపోవచ్చు, కానీ ఎల్లుండి మాత్రం మరోసారి హైదరాబాద్ నగరంతో పాటుగా రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్టు కూడా ఐఎండి తెలపడం జరిగింది. మొత్తం మీద అటు క్యుములోనింబస్ మేఘాల ప్రభావంతో కావచ్చు, అటు ఉపరితల ఆవర్తన ప్రభావంతో కూడా రాష్ట్రంలో భారీ వర్షాలు నమోదవుతా ఉన్నాయి. వీడియో జర్నలిస్ట్ ప్రభాకర్ తో వంశీకృష్ణ, SAMAYAM TV.